గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడైతే ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసాను. ఈ బ్రెడ్ ఆమ్లెట్ వీళ్ళకి బాగా నచ్చేసిందంట. ఇంకా పదే పదే ఇదే చేయమని తినేస్తున్నారు. వాళ్ళకైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి నేనైతే ఇంకా బ్రెడ్ నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఎందుకంటే ఇంక నాకు తినబుద్ధి కావట్లేదు, అందుకే నేను ఇలా వేయించుకున్నాను. ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళకి చేసేసాను. ఎందుకంటే మన ఇష్టాలు ఎప్పుడో పోయినాయి, మన ఇష్టాలు ఇక్కడ ఏమీ లెక్కలేదు. పిల్లలకి ఏది ఇష్టమో అదే మనకి ఇష్టంగా తినాలి. కాకపోతే ఏంటంటే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ నచ్చక నేను ఇలాగ నెయ్యి అయితే వేసుకుని వేయించుకున్నాను. ఎంతమందికి ఇలాగ నెయ్యిలో వేయించుకుని తింటే బాగుంటుందో కామెంట్ పెట్టండి. ఇక్కడ మా అమ్మాయికి అయితే ఇంకా జడ వేసేస్తున్నాను. మా అబ్బాయికి ఎదురొచ్చేసాను. మేము ఎప్పుడు ఎదురొచ్చినా ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాం. మా అమ్మాయి పక్క పక్క నవ్వేస్తుంది, ఎందుకు ఎదురు ఎదురైతే ఓకే, ఈ షేక్ హ్యాండ్ ఏంటమ్మా అని అడుగుతుంది. అది మా ఇద్దరి మధ్యన ఉన్న ప్రేమ అనేసి అంటూ ఉంటాను అనమాట నేను. అంటే మీ అమ్మాయి అంటే ప్రేమ లేదా అని అనుకుంటారు. మా అమ్మాయి అంటే ప్రేమ ఉందండి. కాకపోతే మా అమ్మాయికి ఇలాంటివి అస్సలు నచ్చవు. మా అబ్బాయికి అయితే ఇవన్నీ చాలా ఇష్టం. ప్లీజ్.